నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో పెహల్గావ్ ఘటన తర్వాత పాక్ ఒక రకంగా దడబుట్టింది. నిజం నిప్పులాంటిది అంటారు చూసారా, అది నిదానంగా తెర మీదకి వస్తుంది. సో ఇప్పుడు పాక్ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఇప్పుడు వాస్తవాలను అంగీకరిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. ఎందుకంటే ఏప్రిల్ 22న ఉగ్రవాదులు దాడి చేసి 26 మందిని పొట్టన పెట్టుకున్నారు. ఆ తర్వాత ఆ దాడికి ప్రతీకారంగా ఉగ్రవాదంపై ఉక్కుపాదం మోపుతూ భారత్ 6, 7 తేదీల్లో అర్ధరాత్రి పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో మొత్తం 9 స్థావరాల మీద వైమానిక దాడులు చేసి 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టుపెట్టింది. ఈ దెబ్బ పాకిస్తాన్ ఎప్పటికీ కోలుకోలేదు. మరి ఈ దాడులతో పాకిస్తానే కాదు, భారత్ శక్తిని చూసి యావత్ ప్రపంచమే ఉలిక్కిపడింది. అయితే ఉగ్రవాదులపై చేసినటువంటి ఈ దాడులకు భారత్ ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్గా పేరు పెట్టింది. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ గురించి ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక్కడ నిపుణుల అంచనా ప్రకారం దాదాపుగా 50,000 కోట్లకు చేరే అవకాశం ఉంది. అంటే ఈ ఆపరేషన్ సింధూర్ 2047 నాటికి ప్రపంచంలో అత్యున్నత రక్షణ ఎగుమతిదారుగా భారత్ను తీర్చిదిద్దే లక్ష్యంగా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదులకు వంత పాడుతూ భారత్పై సైనిక దాడులకు ప్రయత్నించిన వాటిని భారత్ సైన్యం తిప్పికొట్టింది. ఆ తర్వాత ఇరు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిరింది. ఆ విషయం పక్కన పెడితే ఆపరేషన్ సింధూర్తో ఏం సాధించామని ఆలోచిస్తే ప్రపంచ మానవాళికి ముప్పుగా మారుతున్నటువంటి 100 మందికి పైగా ఉగ్రవాదులను మట్టిలో కలిపేశామని సగర్వంగా చెప్పుకోవచ్చు. ఉగ్రవాదంపై భారత్ సాధించినటువంటి విజయంగా అభివర్ణించవచ్చు. అదే ఆపరేషన్ సింధూర్ ప్రధాన లక్ష్యం కూడా. అయితే కేవలం ఉగ్రవాదులపై విజయమే కాదు, మంచి చేస్తే మరింత మంచి జరుగుతున్నట్లుగా ఇండియాకు వేల కోట్ల లాభం వచ్చి పడుతున్న సూచనలు ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. అంటే మన రక్షణ రంగానికి డిమాండ్ పెరిగింది. అది ఎలాగో ఇప్పుడు ఒకసారి చూస్తే ఆపరేషన్ సింధూర్తో మన ఎయిర్ ఫోర్స్ సాధారణ పౌరులకు ఏమాత్రం నష్టం కలగకుండా కేవలం ఉగ్రవాద స్థావరాలను లక్ష్యం చేసుకుని గురి తప్పకుండా క్షిపణులను ప్రయోగించింది. అంటే టార్గెట్ ఎక్కడా మిస్ అయినటువంటి దాఖలాల్లో మిస్ కాకుండా ఖచ్చితంగా అక్కడ దాడులు చేసింది ఇండియన్ ఎయిర్ ఫోర్స్. సో ఇప్పుడు భారత భూభాగంలో కూలినటువంటి డ్రోన్లు, క్షిపణుల ముక్కలను పరిశీలిస్తే PL-15 క్షిపణుల ముక్కలు, యహా లేదా యహో అని పిలువబడే టర్కిష్ మూలం ఏవైతే UAVలు అంటే అన్మాన్డ్ వెహికల్స్, దీర్ఘ శ్రేణి రాకెట్లు, అట్లాగే క్వాడ్ చాప్టర్లు, అట్లాగే వాణిజ్య డ్రోన్లు స్వాధీనం చేసుకొని మనం దాన్ని గుర్తించాం. అయితే అవి టర్కీ, చైనాలో తయారు చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఆ దేశాల రక్షణ వస్తువులని, ఆయుధాలను భారత్ నాశనం చేసి వాటికంటే శక్తివంతమైనటువంటి ఆయుధ సామాగ్రి, డిఫెన్స్ వ్యవస్థ మన వద్ద ఉందని ప్రపంచానికి చాటి చెప్పింది ఆపరేషన్ సింధూర్. ఇది కేవలం టెర్రరిజంతో అయిపోలే, ప్రపంచానికి ఒక మెసేజ్ ఇచ్చింది. అయితే ఖచ్చితంగా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ ద్వారా మనం లాభపడుతున్నటువంటి సందర్భాలు. అయితే వాటిలో కొన్ని మాత్రం ఫ్రాన్స్ నుంచి దిగుమతి చేసుకున్నవి ఉన్నా మన దేశ స్వశక్తి, స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసుకున్నటువంటి ఆకాష్ వంటి డిఫెన్స్ వ్యవస్థ, తేజస్ వంటి యుద్ధ విమానాలు కూడా ఉన్నాయి. మరోవైపు బ్రహ్మోస్ లాంటి మిజైల్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు భారత్ సొంతంగా తయారు చేసుకున్నటువంటి యుద్ధ సామాగ్రి బలం ఏంటో తెలిసినటువంటి ప్రపంచ దేశాలు మన నుంచి వీటిని కొనుగోలు చేసే అవకాశాలు పెరిగినాయి. ఇప్పుడు బ్రహ్మోస్ మిసైల్ కోసం పెద్ద ఎత్తున క్యూ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. గతేడాది దాదాపుగా 23,000 కోట్ల విలువైనటువంటి డిఫెన్స్ ఎగుమతులు చేసినటువంటి భారత్ ఆపరేషన్ సింధూర్ కారణంగా అవి కాస్త 50,000 కోట్లకు పెరుగుతాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. 2024-25 ఆర్థిక సంవత్సరంలో రక్షణ ఎగుమతులు దాదాపుగా 24,000 కోట్లు రికార్డు దాటాయి. ఇక 2029 నాటికి ఈ సంఖ్యను కాస్త 50,000 కోట్లకు పెంచడం, 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందినటువంటి దేశంగా ప్రపంచంలోనే అతిపెద్ద రక్షణ ఎగుమతిదారుగా మార్చడం లక్ష్యంగా మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ లక్ష్యం ఇండియా పెట్టుకుంది. సో తేజస్ కానీ, ఆకాష్ కానీ, బ్రహ్మోస్ వంటి ఆయుధాలపై అనేక దేశాలు ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్ తర్వాత ఆసక్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి. చైనా కానీ, టర్కీ కానీ, పాకిస్తాన్ వంటి దేశాలతో టెక్నాలజీ పరంగా పోలిస్తే భారత్ అత్యధికంగా ప్రతీకార దాడులను కంటే పెద్ద విజయం సాధించింది. రక్షణ రంగంలో ఆర్థిక లాభం మనకు చేకూరుస్తుంది. అంటే మేక్ ఇన్ ఇండియా చొరవ, ఆత్మనిర్భర్ భారత్ బలమైనటువంటి ప్రోత్సాహం ద్వారా ఇండియా ఒక ప్రధాన రక్షణ తయారీ కేంద్రంగా ఇప్పుడు ప్రపంచం ముందు అవతరించింది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో స్వదేశీ రక్షణ ఉత్పత్తి రికార్డు స్థాయిలో 1.27 లక్షల కోట్లకు చేరుకుంది. అయితే 2024-25 ఆర్థిక సంవత్సరంలో మన ఎగుమతులు కాస్త చూసుకుంటే 23,622 కోట్లకు పెరిగాయి. ఇది 2013-14 నుండి 34 రెట్లు ఎక్కువ. వ్యూహాత్మకంగా సంస్కరణలు కానీ, ప్రైవేట్ రంగ ప్రమేయం కానీ, బలమైనటువంటి పరిశోధన, అభివృద్ధి, అత్యాధునిక అయినటువంటి సైనిక వేదికలపైన అభివృద్ధికి మనకి ఖచ్చితంగా దారితీసాయని చెప్పుకోవాలి. ఇక 2023-24లో స్వదేశీ ఉత్పత్తి విలువ 1.27 లక్షల కోట్లు. అంటే ప్రైవేట్ రంగంలో పెట్టుబడులు కానీ, R&D కానీ, బలపరిచినటువంటి ప్రభుత్వ చర్యలు కానీ, ఇవన్నీ చూసుకుంటే ప్రపంచ మార్కెట్లో భారత్ తయారు చేసినటువంటి ఆయుధాలపై డిమాండ్ పెద్ద ఎత్తున పెరుగుతుంది. మరి ఇప్పుడు పాకిస్తాన్ విషయం మాట్లాడుకుంటే, అంటే మనం లాభపడ్డాం. ఇప్పుడు పాకిస్తాన్ గురించి మాట్లాడుకుంటే పాకిస్తాన్ తీవ్రంగా నష్టపోయింది. మరోవైపు పాకిస్తాన్కి వంటపాడినటువంటి టర్కీ కానీ చైనా కూడా ఇవాళ నష్టపోతున్నటువంటి పరిస్థితి. అంటే ఆపరేషన్ సింధూర్ పైన ఫేక్ న్యూస్తో అడ్డగోలు ప్రచారం చేసినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు వాస్తవాల్ని, నిజాల్ని ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితి. సో నేను మొదట్లోనే చెప్పాను, నిజం నిప్పు లాంటిది. అందుకని ఇప్పుడు ఆ నిప్పు లాంటి నిజం మెల్లగా బయటకు వస్తుంది. పార్లమెంట్ సాక్షిగా అబద్ధాలు చెప్పినటువంటి పాక్ పాలకులు వాస్తవాన్ని లేట్గా అంగీకరిస్తూ ఉన్నారు. భారత్ చేసినటువంటి దాడుల రేంజ్ ఎలా ఉందో స్వయంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి షాబాజ్ షరీఫ్ చెప్పారు. అంటే ఆపరేషన్ సింధూర్ తీవ్రతపై షాబాజ్ షరీఫ్ చేసినటువంటి కామెంట్స్ కొంత చాలా ప్రాధాన్యతను సంతరించుకున్నటువంటి పరిస్థితి. మరి భారత్ చేసినటువంటి దాడులు తొలిసారిగా పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ అంగీకరించారు. బాలిస్టిక్ క్షిపణులతో భారత్ విరుచుకుపడిందని ఆర్మీ చీఫ్ మునీర్ తనతో చెప్పారని ప్రధాని షరీఫ్ వెల్లడించారు. మే 10న తెల్లవారుజామున 2:30కు పాక్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి ఆసిఫ్ మునీర్ తనకు ఫోన్ చేసి ఇట్లా పాక్ ప్రధాని ఇక్కడ జరిగిందని పాక్ ప్రధాని చెప్పినట్టుగా ఆయనే స్వయంగా ఒప్పుకున్నారు. అంటే నూర్ ఖాన్ ఎయిర్ బేస్తో పాటుగా ఇతర ప్రాంతాల్లో భారత్ దాడులు చేసిందని మునీర్ తనతో చెప్పినట్టుగా యాక్సెప్ట్ చేశారు. ఒకసారి షాబాజ్ షరీఫ్ ఎవరైతే పాకిస్తాన్ PM ఉన్నాడో ఆయన ఏం మాట్లాడాడో చూద్దాం.
9-10 की दरमियानी रात में तकरीबन 2:30 बजे सिपह सालार जनरल सैयद आसिम मुनीर ने मुझे सिक्योर फोन पे मुझे बताया कि वज़ीर आज़म साहब, हिंदुस्तान ने अपने बैलिस्टिक मिसाइल अभी लॉन्च किए हैं, एक नूर खान एयरपोर्ट पे गिरा है और कुछ और दूसरे इलाकों में गिरे हैं।
ఇట్లా పాకిస్తాన్ ప్రధాని స్వయంగా ఆయనే నూర్ఖాన్ ఎయిర్ బేస్తో పాటుగా అనేక వాళ్ళ ఎయిర్ బేస్ల పైన బ్యాలిస్టిక్ మిసైల్ ప్రయోగం చేసినట్టుగా వాళ్ళ ఆర్మీ చీఫ్ తనతో చెప్పినట్టుగా, సెక్యూర్డ్ ఫోన్ కాల్ చెప్పినట్టుగా ఆయనే స్వయంగా యాక్సెప్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే మొదట్లో అబద్ధాలు చెప్పి ఫేక్ న్యూస్ ప్రచారం చేసినటువంటి పాకిస్తాన్ ఇప్పుడు నిజం ఒప్పుకుంటోంది, మా మీద దాడి జరిగింది అని యాక్సెప్ట్ చేస్తుంది. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ తర్వాత మే 7, 11 మధ్య భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. మరి పాకిస్తాన్ నిరంతరం డ్రోన్లు, క్షిపణులతో భారతదేశంపై దాడికి ప్రయత్నాలు చేసింది. దీనికి భారత్ సైన్యం తగినటువంటి సమాధానం ఇచ్చింది, తిప్పికొట్టింది, ఆ డ్రోన్లను కూల్చివేసింది. భారతదేశం తీసుకున్నటువంటి ప్రతీకార చర్యపై పాకిస్తాన్ ప్రధాని ఇప్పుడు షాబాజ్ షరీఫ్ తాజాగా ప్రకటన చేశారు. ఆ ప్రకటన పెద్ద ఎత్తున సంచలనం రేపుతుంది. నూర్ఖాన్ ఎయిర్ బేస్ కానీ ఇతర స్థావరాలపైన భారత్ ఎయిర్ ఫోర్స్ దళం నిర్వహించినటువంటి వైమానిక దాడుల గురించి జనరల్ ఆసిఫ్ మునీర్ తెల్లవారుజామున 2:30 గంటలకు ఆయనకు ఫోన్ చేసి చెప్పినట్టుగా ఆయన ఇప్పుడు మాట్లాడినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తుంది. భారత్ డిఫెన్స్ సిస్టమ్స్, భారత్కు సంబంధించినటువంటి మిజైల్స్, భారత్కు సంబంధించినటువంటి యాంటీ డిఫెన్స్ సిస్టమ్ ఏదైతే మన రక్షణ రంగ వ్యవస్థ ఉందో ఆ వ్యవస్థకి ఇప్పుడు డిమాండ్ పెరిగినటువంటి పరిస్థితి. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు భారత్లోనే ఖచ్చితంగా కొనుక్కోవాలి, వాళ్ళ డిఫెన్స్, మన డిఫెన్స్ సిస్టమ్ని వాళ్ళు ఇక్కడ పర్చేస్ చేయాలి అనేది ఒకటైతే, మనం కూడా రష్యాతో మరిన్ని S-400గా కాస్త S-500ని మన దగ్గర కొంత బ్రహ్మోస్ మిసైల్ని మనం ఎట్లయితే కొత్తగా తయారు చేసే ఒక ఇండస్ట్రీని మనం యూపీలో పెట్టుకుంటున్నాం, అట్లా ఇప్పుడు S-400 కాదు S-500ని కూడా భవిష్యత్తులో మనం రష్యా నుంచి దిగుమతి చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే మన డిఫెన్స్ వ్యవస్థ అయితే మాత్రం పూర్తి స్థాయిలో ఆపరేషన్ సింధూర్తో లాభపడ్డాం, పాకిస్తాన్ అయితే తీవ్రంగా నష్టపోయింది. ఇప్పుడు బ్రహ్మోస్ కోసం క్యూలో ఉన్నటువంటి దేశాలు కాస్త చూస్తే మొదటగా వియత్నాం, సింగపూర్, అట్లాగే Brunei, Thailand, Malaysia, Indonesia, Brazil, Chile, Argentina, Venezuela, Qatar, Oman, Egypt, Saudi Arabia, United Arab Emirates, అట్లాగే బల్గేరియా, సౌత్ ఆఫ్రికా. ఇప్పుడు మనం బ్రహ్మోస్ ఇప్పటికీ ఫిలిప్పీన్స్కి ఇప్పటికే అమ్మాం, త్వరలో వియత్నాంకి అమ్మబోతున్నాం. ఇట్లా చాలా ఖరీదైనటువంటి బ్యాలిస్టిక్ మిసైల్. ఈ వర్షన్ వచ్చేసి 35 కోట్ల రూపాయలని చెప్తున్నారు ధర. అయితే 290 కిలోమీటర్ల మేర ఖచ్చితంగా దీన్ని మనం ఆపరేట్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు బ్రహ్మోస్కి మన డిఫెన్స్ సిస్టమ్స్కి ఖచ్చితంగా అంతర్జాతీయ మార్కెట్లో వాల్యూ ఆపరేషన్ సింధూర్తో మనకు పెరిగిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. అంటే మన సత్తా ఏంటో ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో అర్థమవుతుంది. సో మీరు కూడా భారత్ డిఫెన్స్ వ్యవస్థ ఎంత శక్తివంతమైంది, మరోవైపు పాకిస్తాన్ ఏ విధంగా నష్టపోయింది, భారత్ ఏ విధంగా లాభపడింది, మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ చెప్పండి. For more videos please watch hashtag.